హాయ్ అండి, ఇవాళ ఖైమా బాల్స్ చేసుకుందాము. ఖైమా బాల్స్ అంటారు, ఖీమా ముట్టీలు అంటారు. చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. నెలకు ఒక్కసారన్నా చేసి పెట్టండి, పిల్లలు చాలా బలంగా ఉంటారు. ప్యాన్లో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని చెక్క, లవంగ, యాలుక్కాయ, బిర్యానీ ఆకు ఈ నాలుగు వేసి వేయించుకోవాలి. ఇవి చిటపటామని వేగిన తర్వాత ఇందులో ఒక్క హాఫ్ స్పూన్ సోంపు వేస్తున్నానండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. నేను అరుగుదలకి మంచిది అని వేశాను. ఇందులో హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక్క స్పూన్ ధనియాలు వేసి వేయించుకోవాలి. ఇది కూడా వేగిన తర్వాత నాలుగు ఎండుమిర్చి, రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఈ రెండు కూడా వేగిన తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయ ఒకటి వేసి సన్నగా తరిగి వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ అనేది చక్కగా వేగిపోవాలండి. ఆ ఉల్లిపాయ కూడా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అది అప్పటికప్పుడు దంచి వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. ఇది కూడా వేగిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఖైమా, నేను మటన్ ఖైమా ఒక కేజీ తీసుకున్నానండి. ఇందులో కొవ్వు అనేది కంపల్సరిగా ఒక కేజీ మటన్కి రెండు వందల గ్రాముల కొవ్వు అనేది కంపల్సరిగా ఉండాలి. అప్పుడే మనకి ఖైమా బాల్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇదంతా ఖైమా అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మనం ఇందులో స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలండి. మనం ఎండుమిర్చి కూడా యాడ్ చేసాం కాబట్టి కారం యాడ్ చేసేటప్పుడు చూసుకొని వేసుకోండి, మీ ఘాటుకు సరిపడా. మిరియాలు కూడా వేసాం కదా, గుర్తుపెట్టుకోండి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఒక్క స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని బాగా కలిపి ఈ విధంగా వేయించుకోవాలి. ఇందులో ఎటువంటి వాటర్ వేయమండి మనం, దాంట్లో వచ్చే వాటర్ వాటర్తోనే అదంతా ఉడుకుతుంది. ఇందులో ఒక గుప్పెడు కొత్తిమీర బాగా సన్నగా తరిగింది వేసుకొని బాగా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నేను మీకు చూపిస్తాను చూడండి. మనం ఇట్లాగా నొక్కుతూ ఉంటే మనకి వాటర్ వస్తూ ఉంటుంది. అందులో అందులో ఎంత వాటర్ మనకి ఏమీ లేనట్టుగా కనిపిస్తుంది వాటరు, కానీ దాంట్లో చాలా వాటర్ ఉంటుందండి. ఆ వాటర్తోనే మటన్ అనేది ఉడకాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే కనుక చాలా తొందరగా ఉడికిపోయినట్టు అనిపిస్తుంది, కానీ సరిగ్గా ఉడకదండి, పచ్చిగా ఉంటుంది ఖైమా అనేది. అందుకని చెప్పేసి లో ఫ్లేమ్ అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కనీసంలో కనీసం నాకు కేజీ మటన్ ఖైమా ఉడకటానికి అరగంట పట్టిందండి, ముప్పై నిమిషాలు. ఈ ముప్పై నిమిషాలు నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఉడికించుకున్నాను. చూసారా ఎంత వాటర్ వస్తుందో. ఈ వాటర్ అంతా హై ఫ్లేమ్లో పెడితే చక్కగా ఆవిరైపోతుంది, కానీ మనకు కావాల్సింది ఆవిరవటం కాదు కదా, మటన్ అనేది కుక్ అవటం. ఈ విధంగా చక్కగా ఉడికించుకోవాలి. మటన్ ఖైమా బాల్స్ని చాలామంది చాలా విధాలుగా చేస్తారండి, కానీ ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడతారు. చూసారా, నేను ఇక్కడ నొక్కి చూస్తున్నాను, ఇంక వాటర్ అనేది రావట్లేదు. దాదాపుగా మటన్ అనేది కుక్ అయిపోయింది. చెప్పాను కదండి, నాకు ఇక్కడ ముప్పై నిమిషాలు పట్టింది ఇదంతా కుక్ అవటానికి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం పక్కన పెట్టేసుకొని చల్లారబెట్టుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసానండి. దీన్ని చల్లారబెట్టుకుంటాను. చల్లారిపోయిందండి మటన్ అంతా. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ శాతం కాకుండా కొంచెం తక్కువ తక్కువ పట్టుకుంటే మిక్సీ అనేది పాడవకుండా ఉంటుందండి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇట్లాగా ముద్ద కట్టింది అంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థం. ఏ మాత్రం మనం మటన్ ఉడికేటప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసినా కూడా ఖైమా బాల్స్ అనేవి పర్ఫెక్ట్గా రావండి. ఇది ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి. అంతా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లో ఒక్క కోడిగుడ్డు వేసుకోవాలి. నేను కేజీ మటన్కి కొలతలకి చెప్తున్నానండి. ఇక్కడ ఒక్క కోడిగుడ్డు తీసుకొని పుట్నాల పొడి నాలుగు స్పూన్లు వేసుకోవాలి. ఇందులో కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుకొని ఒక ముద్దలాగా చేసుకోవాలి. మనం పచ్చి ఖైమాతో చేసిన కీమా బాల్స్ కన్నా కూడా ఇది చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా బాగా కలుపుకొని మనం దీన్ని ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా మీకేమన్నా రెసిపీస్ నచ్చి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఈ విధంగా బాల్స్ని ప్రిపేర్ చేసేసి మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని, ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో ప్రిపేర్ చేసుకోవాలండి. కానీ చిన్నవి చేసుకుంటేనే మనకి వేగినప్పుడు ఆ క్రిస్పీనెస్ అనేది ఉంటుంది, లోపల జ్యూసీగా కూడా ఉంటుంది. ఆయిల్ కాగిన తర్వాత ఈ ఒక్కొక్క బాల్ని వేసేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా కాగిన తర్వాత మాత్రమే ఈ బాల్స్ వేయాలండి. ఎక్కువ బాల్స్ కాకుండా మీడియంగా వేసుకుంటూ వేయించుకోండి. మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే మటన్ అనేది ఆల్రెడీ కుక్ అయిపోయింది. సో ఈ బాల్స్ వేగటానికి ఎక్కువ టైం పట్టదు, చూసుకొని వేయించుకోండి. ఈ విధంగా వేయించేసుకొని మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఉల్లిపాయ వేయకుండా చేసుకుంటే కనుక పది పదిహేను రోజులు నిలువ ఉంటాయండి ఇవి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.